అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. నా వీడియోలు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలుసు, నేను ఎప్పుడు కూడా ఇట్లాంటి షాకులు బేకులు అని చెప్పేసి తప్పుడు వార్తలు అయితే నేను చెప్పను. ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టుగా వాస్తవం చెప్తాను. ఎవరికి ఏ రకంగా బాధ కలిగినా నాకు అనవసరం. కాకపోతే ఈ అంశాన్ని మాత్రం తప్పకుండా చెప్పాలి. నిజంగా కూడా ఇది వైసీపీకి భారీ షాక్. ఎందుకంటే వాళ్ళకి గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేది గ్రహించే పరిస్థితిలో వైసీపీ లేదు. సహజమే ఇది, అధికారంలో ఉంటే కొంచెం తోలు మందం ఎక్కద్ది, వాస్తవ పరిస్థితులను ఎవరు కూడా గ్రహించరు. అంతా మందే, అంతా బాగుంది, మనమే విజయం అనే కాడికి వస్తారు. ఏ పార్టీ అయినా అంతే. మేము కొన్ని గ్రామాల్లో తిరిగాం ఒక రెండు రోజులుగా. ఎందుకంటే వైసీపీ అక్కడ భారీ మెజార్టీతో గెలవబోతుంది అని అంటే మా నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉదయగిరి, వెంకటగిరి, తర్వాత వచ్చి సూళ్లూరుపేట, తర్వాత సత్యవేడు, ఈ నియోజకవర్గాల్లో వైసీపీ చాలా మెజార్టీతో గెలవబోతుంది. అక్కడ తెలుగుదేశం పార్టీ సరైన అభ్యర్థులను పెట్టలేకపోయారు అని అంటే మేము అలా వెళ్ళాం, ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి అని చెప్పేసి. ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు అక్కడ నిజంగా చాలా గ్రామాల్లో ప్రజలు చెప్తుంటే నాకే అసలుకి ఆశ్చర్యం వేసింది. ఇందులో మొదటి అంశం ఏంటంటే వైసీపీ గుర్తు ఏందనేది ఎవరికి తెలియదు. మొన్న ఈ మధ్య ఒక నాయకుడు, వైసీపీ నాయకుడు ఏంటంటే ఒక సభలో అన్నాడు, మన గుర్తు ఏందనేది ప్రజలకు ఇంకా తెలియలేదు అని చెప్పి. ఆ రోజు మనం చాలామంది నవ్వుకున్నాం, అదేంటది వైసీపీ గుర్తు తెలియకుండా వీళ్ళు నూట యాభై ఒక్క స్థానాలు ఎలా సాధించారు, అధికారంలోకి ఎలా వచ్చారు అని చెప్పేసి. కానీ డైవర్ట్ అయిపోయారు జనాలు. ఏదైతే వైసీపీ మొదటి నుంచి కూడా అవతల కొంపలో ఏం జరుగుతుంది, వాడి జీవితంలో ఏం జరుగుతుంది, ఆ రాజకీయ పార్టీ ఏం చేస్తుంది, ఈ అంశాల మీద దృష్టి పెట్టారే కానీ జనాల్ని రాజకీయంగా చైతన్యపరిచే అంశాన్ని మాత్రం గాలికి వదిలేశారు. ఎంతసేపటికి మనం పేదోళ్ళమి, మీరు పేదోళ్ళు, మేము పేదోళ్ళమి, మన బతుకులు ఇంతే, మన బతుకులకి రాజధాని లే ఉండదు, మనం అంతే. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే ఈ పేదవాళ్ళు పేదవాళ్ళు ఎనభై రూపాయలు పెట్టి మందుని రెండు వందల రూపాయలు కొనొచ్చు, కానీ మన బతుకులు మాత్రం పేద బతుకులు. ఇది జనాల్లోకి బాగా ఎక్కిచ్చేసారు. జనం కూడా అయ్యో మనం పేదోళ్ళమి, మనకు పేద ముఖ్యమంత్రి కాబట్టి మనకు రోడ్లు లేవు, రాజధాని లేదు, భవిష్యత్తులో కూడా మనం బతకడం కూడా కష్టమే అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయిపోయారు. అయితే ఇక్కడ అంశం ఏంటంటే మేము కొంతమందిని అడిగాం, వైసీపీకి ఓటేస్తున్నారా అంటే ఆలోచించి మళ్ళీ వెయ్యాలనుకుంటున్నాము అని అన్నారు. సరే, వై ఎందుకో మాకు హఠాత్తుగా అక్కడ వైసీపీ గుర్తు ఏంటి అంటంతో గొడ్డలని చెప్పేస్తున్నారు.
అరే ఇదేంద్రా గొడ్డలైందా మీ వైసీపీ గుర్తు అని అంటే, ఈ మధ్య బాగా ప్రచారం చేస్తున్నారండి గొడ్డలి అని కొంతమంది చెప్తున్నారు. ఇక్కడ నాకు ఇంకొక అంశం గుర్తొచ్చింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నారు, ఇది ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు చోట్ల ఘోరంగా వైసీపీ ఓడిపోతే మాకు సపరేట్ ఓటర్లు ఉన్నారు వైసీపీకి అని అన్నారు. అప్పుడు నాకు అది ఆయన చెప్పిన మాటలు ఆ రోజు గుర్తొచ్చి అప్పుడు గుర్తొచ్చాయి నాకు. అరే రే అమాయకుల్ని ఎలా బుట్టలో వేసుకుంటారో వీళ్ళు, ఇలాంటి అమాయక ఓటర్లు కదా వైసీపీకి వేసేది అని చెప్పేసి మాకు అప్పుడు అవగతమైందనమాట. ఇంకొక అంశం ఏంటంటే సాక్షి టీవీ రావట్లేదంట. అదేంటయ్యా బాబు సాక్షి ఛానల్ బ్రహ్మాండంగా వస్తుంది కదా, ఏ ఛానల్ వచ్చినా రాకపోయినా సాక్షి వస్తుంది కదా అంటే వాళ్ళు విచిత్రమైనటువంటి సమాధానం వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. రాజశేఖర రెడ్డి గారి బొమ్మ లేదు, మేము చాలా ఛానళ్ళు అన్నీ తిప్పి తిప్పి చూస్తున్నాము, సాక్షి ఛానల్ రావట్లేదు కాబట్టి మేము చూడట్లేదు, ఇప్పుడు ఏబిఎన్ చూస్తున్నాం అని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అమాయకులే వైసీపీకి మద్దతు తెలుపుతారు. నేను ఇక్కడ నిరక్షరాస్యులు అనే మాట అనట్లా, చదువు లేకపోయినా కానీ కొంత బాధ్యత, సమాజం పట్ల అవగాహన ఉండేవాళ్ళు ఎవరు కూడా వైసీపీకి ఓటు వేయరు. ఎందుకు వేయరు అనేది చాలా అంశాలు ఉన్నాయి, అవి మళ్ళీ చర్చించుకున్నాం, చాలాసార్లు నేను చెప్పాను కూడా. ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు వేయరు, సమాజం పట్ల అవగాహన ఉండేవాళ్ళు అసలు వేయరు. ఇక్కడ వాళ్ళ టార్గెట్ ఏంటి? అమాయకులు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయటం, కులాల మూలంగా రెచ్చగొట్టడం, ప్రాంతాల పరంగా రెచ్చగొట్టడం, ఇట్లాంటి గులకరాయ సంఘటనలు తీసుకురావటం, జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది, దాని వెనక ఏముందనేది ఎవరు ఆలోచించరు. ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎంతమంది హింసకు గురయ్యారో దాన్ని కూడా ఆలోచించరు అనమాట. కేవలం దాన్ని మాత్రమే తీసుకెళ్తారు. ఈ ఐదేళ్లు అధికారంలో ఉండి YSRCP కానీ YSRCP సోషల్ మీడియా కానీ చేసింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువగా వాళ్ళని తక్కువ చేసి చూపించడం. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి మూడు పెళ్లిళ్ళు అది ఇది, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి అనేక అంశాలు వీటి మీదే దృష్టి పెట్టారు. కానీ వాళ్ళ పార్టీ విధి విధానాలు ఏంది అంటే అది ఎంతవరకు వెళ్ళిపోయారంటే వాళ్ళ పార్టీ గుర్తు కూడా జనాలు చెప్పలేనంత పరిస్థితికి వెళ్ళిపోయారు. సాక్షి టీవీ ఎక్కడుందో కూడా తెలియదంట వాళ్ళకి, సాక్షి ఛానల్. అదనమాట పరిస్థితి, ఇది వాస్తవం. ఇంకొకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి సభలకి జనాలు వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదు అని చెప్పి కొంతమందిని అయితే అడిగాం మేము. భయం కదా అన్నారు. ఎందుకు భయపడతారు? జగన్మోహన్ రెడ్డి గారి సభలకు వెళ్ళేదానికి భయం ఏముంది, మీ అభిమాన నాయకుడు, మీరు ఎందుకు సభలకు వెళ్ళట్లేదు అని అంటే, ఎవడో ఒకడో రాయి తీసుకొని కొట్టాడు అనుకోండి, ఒకవేళ కర్మజాలక ఇప్పుడు ఉండే దాంట్లో ఈ పోలీసు వాళ్ళు ఆటోమేటిక్గా మమ్మల్ని ఏం చేస్తారంటే ఎవరినన్నా అమాయకులు తీసుకుపోతారు, మమ్మల్ని ఏం అనరు, మీకు పది లక్షలు ఇస్తాం, ఐదు లక్షలు ఇస్తాం అని చెప్పి తీసుకుపోయి మేము చెప్పినట్టు చెప్పండి అని చెప్పి వాళ్ళు లొంగ తీసుకుంటారు. ఇదంతా ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి అని చెప్పి మేము వెళ్ళట్లేదు. అనేక రకాలైనటువంటి అంశాలు అనమాట. మేము రాజమండ్రికి సంబంధించిన కొంతమందితో మాట్లాడాము. అంటే ఇది వాస్తవం, ఇదైతే అబద్ధం కాదు నేను చెప్పేది. ఎందుకంటే నా ఛానల్ మొత్తం చూడండి ఒకసారి, పాత వీడియోలన్నీ చూడండి. నేను అట్లాంటి వా ఇవి తప్పుడు అయితే నేను చెప్పను, మాటలు చెప్పను. ఇది వాస్తవం. కొన్ని సోర్సెస్ నుంచి మాకు సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారా మేము సేకరించినటువంటి సమాచారం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి సభలకి జనం వెళ్ళేదానికి మాత్రం భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది సింపతి. ఆ సింపతి కోసం ఏదైనా చేయొచ్చు, అందులో మనం ఎందుకు బలి కావాలి? విజయవాడలో జరిగినటువంటి అంశం అయితే రాష్ట్ర వ్యాప్తంగా చాలా చర్చకు దారితీసింది అనమాట. వాళ్ళు చేశారా చేయలేదా అనేది విచారణ రేపు కోర్టు తేల్సద్ది. తర్వాత విషయం, పోలీసుల మీద అయితే నమ్మకం కోల్పోయారు జనాలు. ఇది వాస్తవం. వైసీపీ వాళ్ళు అయితే దీన్ని గ్రహించాలి. ఇక్కడ మేజర్ మిస్టేక్ ఏంటంటే వైసీపీ గుర్తు ఏందనేది మర్చిపోయారు. సరే వాళ్ళేదో చెప్పినారు కదా అని చెప్పి నా నా ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ చేసినాను, వైసీపీ గుర్తు ఏంది అని చెప్పి నాలుగు గుర్తులు పెడితే డెబ్బై ఐదు శాతం మంది గొడ్డలు అని చెప్పి ఓటింగ్ చేస్తున్నారు. సరే ఒకవేళ tdp వాళ్ళు ఉండొచ్చు, నేనేం కాదనట్లేదు, అది కూడా తప్పే కదా. tdp వాళ్ళు ఏది చెప్తే అది నమ్మేసే ప్రమాదం కూడా ఉంది కదా. కాబట్టి వైసీపీ ఏంటంటే ఇప్పటి వరకు మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయాల, ఇక దాని మీద పడండి. ఎంతసేపటికి పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు, చంద్రబాబు నాయుడు గారి రాజకీయం, మీరు పేదోళ్ళు. ఎవడండి పేదోడు? నీకుంటే పదిసార్లు తిను, ఎవడుకుంటే వాడు గొప్ప. కాబట్టి ఏంటంటే ఇలాంటి పనికిమాలిన విషయాలను చర్చల్లోకి తీసుకొచ్చే బదులు వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్ళి, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి యాత్రలో చెప్పేవాడు, చెల్లెమ్మ మన గుర్తిది, చెల్లెమ్మ మన గుర్తిది, ఈ గుర్తుకు ఓటేయింది ఓటేయిందని. అలా అంత భయంకరంగా ఏమి ఇప్పుడు ఆయన కూడా చెప్పట్లా. ఆయన ఏదేదో చెప్తున్నాడు, పక్క గుర్తులన్నీ చెప్తున్నాడు, కానీ ఆయన గుర్తు చెప్పట్లా. కాబట్టి కొంచెం ఆ విషయాల మీద కొంచెం దృష్టి పెడితే డిపాజిట్లు అయినా వస్తాయి. వాస్తవంగా చెప్పాలంటే దాదాపుగా ఎనభై స్థానాల్లో YSRCP కి డిపాజిట్లు వచ్చే పరిస్థితి కూడా లేదంట. ఇది నగ్న సత్యం. వైసీపీ కొంచెం కళ్ళు తెరిచి ఆలోచించాలా. సహజమే, నేను ఇందాక చెప్పినట్టుగా అధికారంలో ఉంటే కొన్ని కొన్ని అర్థం కావు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో దెబ్బతిన్నాడు. కొంచెం వైసీపీ వాస్తవాలను గ్రహించి జనాల్లోకి వెళ్తే బాగుంటుందని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.